రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద ముఖంద రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఎనభై రూపాయల నుంచి తొంభై రూపాయల దాకా సూపర్ టాప్ రెండు లాట్లు ఒక లాట్ వేశారు. అలాగే యావరేజ్ రేట్లు చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్ సూపర్ టాప్ చూస్తే నూట ముప్పై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఒక లాటు రెండు లాటు నూట ముప్పై రూపాయలు అమ్మారు. యావరేజ్ రేట్లు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూరు దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ ముప్పై కిలోల బాక్సు యావరేజ్ రేట్లు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే దిగుమతి అనేది నిన్నకంటే పెరిగి పెరిగింది. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.